Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి లాగిన్ కాగలరు. ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఎదుర్కొంటున్న సమస్య వీర్యకణాల లోపం. చాలా మంది కూడా మ్యారేజ్ అయిన తర్వాతనే ఈ వీర్యకణాల లోపం ఉందని గుర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా మంది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, naatu vaidhyam ఛానల్లో ముందు ఆ సమస్య దేని ద్వారా వచ్చిందో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా మంది కూడా నన్ను అంటుంటారు, సార్ మీ వీడియో ఏమో చాలా పెద్దగా ఉంటుంది, చిట్కా చాలా చిన్నగా ఉంటుంది అని చాలా మంది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. బట్ నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య రాగలడానికి గల కారణాలు ఏంటి, ఆ సమస్య ఎలా గుర్తించాలి, ముందు ముందు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ సమస్య ఎలా క్యూర్ చేసుకోవాలి, ఈ అన్ని అంశాలు కూడా మనకు క్యూర్ అయితేనే ఆ వీడియో అనేది ఒక పర్ఫెక్ట్ అని రావడం అనేది నా ఉద్దేశం. మనం మామూలుగా వీర్యకణాల వృద్ధికి అని కొడితే యూట్యూబ్లో చాలా రకాల వీడియోస్ వస్తాయి, ఎన్నో రకాల చిట్కాలు, 2 నిమిషాలు 1 నిమిషాలు ఇలా వాడండి వీర్యకణాలు పెరిగిపోతాయి, విపరీతంగా పెరుగుతాయి అంటారు. బట్ మనం మొదటి నుంచి ఆ తప్పు తెలుసుకోకుండా ఫుడ్ ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో ఫాలో అవ్వకుండా కేవలం చిట్కాలు ఫాలో అవుతూ మాకు టైం వేస్ట్ చేసుకుంటూ మాకు రిజల్ట్ రాలేదని బాధపడే వాళ్ళు కొన్ని కోట్లలో ఉన్నారు. సో కాబట్టి మనం సమస్య రావడానికి కారణాలు ఏంటో తెలుసుకున్నట్లయితే, వాటిని మీరు గుర్తించినట్లయితే వాటిని కొంతవరకు సర్దిద్దుకోవడం వల్ల ఈ సమస్యను మనం కొంత దూరంగా ఉంచవచ్చు. ఇకపోతే వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. అందులో మనం తెలిసి తెలియక బ్యాచిలర్ లైఫ్లో చేసే కారణాలు కొన్ని అయితే, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత చేసేటువంటి కొన్ని తప్పుల వల్ల కూడా ఈ సమస్య వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఎలాంటి మిస్టేక్స్, సో ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేవి సూట్ అవ్వచ్చు, వాళ్ళకి సింక్ అవుతాయి. సో కాబట్టి ఆ మిస్టేక్స్ను చేయకుండా వాళ్ళు కొంతవరకు జాగ్రత్త పడే అవకాశం ఉంది. ముందు ముందు మ్యారేజ్ అయిన తర్వాత ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. యాక్చువల్గా వీర్యకణాలు ఎన్నున్నా అన్నంతో కలవడానికి ఒక కణం మాత్రమే అవసరం. అయితే వీటిలో యాక్టివ్ మోటిలిటీ అనేది చాలా వరకు ఎక్కువగా ఉండాలి. అయితే ప్రతి ఒక్కరిలో కూడా తక్కువగా ఉండదు ఈ యాక్టివ్ మోటిలిటీ. యాక్టివ్ మోటిలిటీ తక్కువగా ఉండడం వల్ల పిల్లలు పుట్టరు. ఒకవేళ కలిసినా కూడా ప్రెగ్నెన్సీ అనేది మధ్యలోనే వాళ్ళకు పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే వీర్యకణాలు సంఖ్య తగ్గడానికి చాలా రకాల కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి, అందులో వరుసగా చెప్తుంటా చూడండి. చాలా మంది అనుకుంటారు ఒక విషయం, హస్తప్రయోగం చేయడం వల్ల వీర్యకణాలు తగ్గిపోతాయి అనుకుంటారు. అది అబద్ధము, అలా దానివల్ల అలా అసలుకే కాదు. ఏ కారణాల వల్ల తగ్గిపోతుందని ఇప్పుడు చెప్తారు. ఒకటి, అధికంగా ఆందోళనను, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వల్ల, పని ఒత్తిడిల వల్ల, మైండ్ ఎక్కువగా డిప్రెషన్స్కి లోనవ్వడం వల్ల, శరీరంలో అధిక వేడి వల్ల, షుగర్, మధుమేహం లాంటి వ్యాధులు అటాక్ అవ్వడం వల్ల, ఎక్కువగా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల, ఎక్కువగా వేడి ఉన్న ప్రాంతాల్లో ఉండడం వల్ల, non veg, drinking, alcohol, tobacco అంటే సిగరెట్ లాంటి ఎక్కువగా ఉత్పత్తులు వాడడం వల్ల, అంతేకాకుండా అంటే I mean మత్తు పదార్థాలు ఎక్కువగా తీసుకునే వారికి, పెయిన్ కిల్లర్స్ కానివ్వండి, లేదంటే ఎక్కువగా తరచుగా జ్వరం ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళకు ఈ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. ఇకపోతే మ్యారేజ్ అయిన తరువాత సో ముఖ్యంగా చాలామంది ఏంటంటే బయట వేరే స్త్రీలతో కలుస్తుండడం, వాళ్ళ వల్ల కొన్ని అంటువ్యాధులు కానివ్వండి, అంటే గనేరియా, సిప్లిస్ లాంటి వ్యాధులు రావడం వల్ల, టెస్టికల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఓకేనా, ఇలా చాలా రకాల కారణాల వల్ల మనకి ఈ సమస్య రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం సమస్య ఎలా వస్తుందనేది తెలిసిపోయింది, దీని నుంచి కొంతవరకు మనం జాగ్రత్తగా ఉంటాం. ఇకపోతే ఈ సమస్య రాకుండా ఉండడానికి మంచి ఫుడ్ అనేది ఖచ్చితంగా అవసరం, దాని గురించి నేను చివరిలో చెప్తాను. ఇకపోతే చాలా మంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఎన్నిసార్లు టెస్ట్ చేసుకున్నా కూడా వాళ్ళకి నెగిటివ్ రావడం, పిల్లలు పుట్టడం. ఇందులో స్త్రీల పాత్ర కూడా కొంతవరకు పాటించవచ్చు. ఎందుకంటే స్త్రీలలో కూడా రెగ్యులర్గా మెన్సెస్ అంటే పీరియడ్స్ రాకపోవడం వల్ల, లేదనంటే గర్భాశయంలో ఏదైనా బుడగలు, దీన్ని PCOD సమస్య అంటారు, అలాంటి కారణాల వల్ల కానివ్వండి, వాళ్ళలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, బాడీ వాళ్ళు కూడా ఓవర్ హీట్ ఉన్నా కూడా ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడానికి అవకాశం వాళ్ళలో ఉంటుంది. బట్ ఎక్కువ శాతం మనలో ఉంటుంది కాబట్టి ఈ కౌంటు పెరగడానికి, అదేవిధంగా ఈ తగ్గకుండా ఉండడానికి, అదేవిధంగా మొటిలిటీ పెంచుకోవడానికి మనం ఒక అద్భుతమైన చిట్కాని తెలుసుకుందాం. చిట్కా చాలా సింపుల్ గానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను ఎంతో మంది కూడా చిట్కాని సజెస్ట్ చేశాను, చాలా మంది కూడా రిజల్ట్ ఉంది సార్ అని కూడా అన్నారు. నాకు కొద్దిగా రిజల్ట్ వస్తే చాలు, ఖచ్చితంగా ఆ చిట్కా మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే దానివల్ల ఎంతో మంది లైఫ్స్ తెలుసో తెలియకో చాలా మంది కూడా సెట్ అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి, దాన్ని వాడినప్పుడు ఏమేమి ఫాలో అవ్వాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో చూడండి, ఆ చిట్కా వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు వచ్చేసి దాదాపుగా చూడని వాళ్ళైతే ఎవరు ఉండరు. ప్రతి గడ్డి దగ్గర, గడ్డి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, తడి ప్రాంతాల్లో ఈ చెట్టును, దీన్ని రెడ్డివారి నానుబాలు అంటారు. రెడ్డివారి నానుబాలు అంటారు. పేరు కొంచెం వెరైటీగానే ఉంది, ఏదో క్యాస్ట్కి సంబంధించిన లెక్క. బట్ ఇది పక్కకు పెట్టేస్తే ఈ చెట్టు చూడడానికి ఇలా ఉంటుంది. దీని యొక్క ఆకుల గుత్తులు, ఆకుల జాయింట్లలో గుత్తుల్లాగా వస్తుంటది. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ చెట్టును సమూలంగా వేలతో సహా తీసుకొని వచ్చి మంచిగా నీట్గా డస్ట్ లేకుండా కడిగి కొద్దిగా ఆరబెట్టి దంచుకొని మెత్తగా దంచి ఒక ముద్దలాగా చేసుకొని సుమారుగా ఒక 50 గ్రాముల ముద్ద, అంటే ఒక చిన్న లడ్డు మోతాదులో, ఒక గులాబ్ జామ్ మోతాదులో తయారు చేసుకోండి. ఏంటంటే ఒక 200 ml పాలు, ఆవు పాలైనా పర్వాలేదు, బర్రె పాలైనా పర్వాలేదు, ఆవు పాలు దొరికితే శ్రేష్టం. ఇంకా ఆవు పాలలో ఒక 200 ml ఆవు పాలలో ఈ ముద్దను వేసి బాగా వేడి చేయండి నిదానంగా. ఓకే, వేడి చేస్తే ఏమవుతుంది అంటే కొద్దిసేపట్లో ఆ 200 ml పాలు కాస్త 100 ml పాలుగా ఇంకిపోతుంది. సో మనందరికీ తెలుసు కషాయం తయారు చేసినట్టుగా. అలా ఇంకిపోయిన తర్వాత దాన్ని ఒక గ్లాస్లో తీసుకొని దానికి ఏం చేయండి అంటే ఒక గ్లాసు మోతాదుకి సరిపడినంత, అంటే మనం సుమారుగా ఎంత అయితే స్వీట్గా తాగగలుగుతాం అంత మోతాదులో కండ చక్కెర, ఓకేనా? కండ చక్కెర అంటే చాలా మంది నవ్వుబోతు అంటారు, పటిక బెల్లం అంటారు, ఓకే, ఏదైనా అనుకోవచ్చు. మామూలు షుగర్ కాకుండా కండ చక్కెర తీసుకోండి. దీనిలో మంచి చలవ చేసే లక్షణాలే కాకుండా శరీరానికి ఉపయోగపడేటువంటి ఎన్నో విటమిన్స్ కూడా ఉంటాయి. దాన్ని కొద్దిగా తీయదనం కోసం కలుపుకొని ఉదయం పూట పరికడుపునే తాగాలి. తరువాత మళ్ళీ ఇదే విధంగా రాత్రిపూట అన్నం తిన్నాక తాగాలి. ఇలా తాగుతూ నాన్ వెజ్ పూర్తిగా మానివేసి, డ్రింకింగ్, స్మోకింగ్ అన్ని మానివేసి కేవలము పీచు పదార్థాలు, ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న పదార్థాలు అంటే బాదం, కాజు, కిస్మిస్, బాయిల్డ్ ఎగ్లో వైట్ సొనా, ఓకేనా, ఇలాంటి ఎక్కువ కనుక తీసుకుంటూ కొద్దిపాటి చిన్న వ్యాయామం కనుక చేస్తూ ఉన్నట్లయితే లావుగా ఉన్న వాళ్ళకు ముఖ్యంగా, ఓకేనా, తప్పకుండా మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. ఇకపోతే ఫుడ్ విషయంలో ఆయిల్ ఫుడ్ను చాలా వరకు తగ్గించుకోవడం చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది, అది వేడికి రాకుండా చూసుకోవాలి. ఇకపోతే మంచి మంచి వంటల కోసం మేము ఇటీవల ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది, నానమ్మ చేతి వంటలని. మీరు యూట్యూబ్లో సెర్చ్లో కనుక నానమ్మ చేతి వంటలని టైప్ చేసినట్లయితే మీకు చాలా రకాల ఈ సింబల్ వస్తుంది ఫస్ట్. ఓకే, ఈ సింబల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చాలా రకాల వీరకణ వృద్ధి కానివ్వండి, బాడీలో హీట్ తగ్గించడానికి, ప్రోటీన్స్ పెంచడానికి, ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన టేస్టీ వంటకాలు ఎన్నింటినో మేము అందులో పెడుతున్నాం. ఎవరికి దాదాపుగా తెలియనటువంటి రుచికరమైనటువంటి ఆరోగ్యానికి హెల్త్కు కూడా మంచి చేసేటువంటి ఆ మెడిసిన్ని కూడా, మెడిసిన్లో పనిచేసినటువంటి వంటకాలని కూడా మేము అందులో పెడుతున్నాము. సో అవి ఫాలో అవుతూ మంచి ఫుడ్ కనుక తీసుకుంటున్నట్లయితే తప్పకుండా వీర్యకణాల సంఖ్యను మీరు విపరీతంగా పెంచుకునే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలలో, అతి తక్కువ సందర్భాలలో ఈ చిట్కాలు చాలా ఎక్కువగానే ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ సమస్య వచ్చిన వాళ్ళు కొంతమంది కొన్ని సంవత్సరాల పాటు కూడా ఆ హాస్పిటల్లో పొంటి తిరుగుతూ డబ్బులు వృధా చేసుకుంటూ కౌంట్ పెరగక ఇబ్బంది పడుతూ ఉంటారు. కేవలం చిట్కాలతోటే రిజల్ట్ వస్తుందని మాత్రం నేను చెప్పలేను, బట్ కొంతవరకు కొంతమందిలో ఇది మంచి రిజల్ట్ చూపించవచ్చు. ఇక సమస్య కనుక తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నా, మరీ కౌంట్ జీరోలో ఉంది, మరీ వేలల్లో ఉంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించవలసిందే. ఎందుకంటే చిట్కాలు అనేది చాలా స్వల్పకాలిక ప్రభావం కలిగి ఉంటుంది, నిదానంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి సమస్య తీవ్రంగా ఉంటే చిట్కాల మీద ఆశ పెట్టుకోకుండా ఎక్కువగా అంటే ఫాలో అవ్వచ్చు, మెడిసిన్ వాడుకుంటూ కూడా చిట్కాలు ఫాలో అవడం వల్ల మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా డాక్టర్లకు పోవాలి. ఎందుకంటే అన్నిటికీ కూడా యూట్యూబ్లో చాలా మంది చిట్కాలు చూస్తారు, ఫాలో అవుతుంటారు, రిజల్ట్ రాలే అంటారు. అన్ని చిట్కాలతోటి సక్సెస్ అయిన అనుకోండి, డాక్టర్లు ఎందుకు ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్సీఎస్లు, ఎండీలు, ఎంఎస్లు ఎందుకు? సో కొన్ని కొన్ని సమస్యలకు డాక్టర్ల సలహాలు కంపల్సరీ అవసరం. ఓకే, అలాంటి సిచ్యువేషన్ సమయంలో మాత్రమే మెడిసిన్ వాడుకోండి. మరే ఇతర సమస్యలు ఉన్నా, సమస్య తీవ్రంగా ఉన్నా మాకు నేరుగా కాల్ చేయొచ్చు. మా యొక్క Address, సారీ మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774724. కొన్ని కొన్ని సందర్భాల్లో కాల్స్ ఎక్కువగా వస్తుంటాయి మాకు, చాలా మంది క్లయింట్స్ కూడా కాల్ చేస్తుంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ విని వాళ్ళ సొల్యూషన్ ఏమని చెప్పడానికి కూడా కొంత టైం పడుతుంది. ఈ లోపు మీ ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎంగేజ్ చేస్తే కలవలేదని బాధపడకండి. చాలాసార్లు ట్రై చేయండి, అయినా కూడా కలవకపోతే అయినా బాధపడకండి. వెంటనే మీరు వాట్సాప్ నెంబర్స్, ఇవే రెండు వాట్సాప్ నెంబర్స్, దేనికైనా పర్వాలేదు, మీ సమస్య ఏంటి అనేది క్లియర్గా కనుక మాకు టైప్ చేసి పంపించినట్లయితే మీ ప్రాబ్లం అంతా కూడా చదివి మేము రిప్లై ఇస్తాము. కాల్ చేయమంటే కాల్ చేయండి. సో రిప్లై ఇచ్చిన తర్వాత దాని ప్రకారంగా మీరు డాక్టర్ గారి సజెషన్ మాట్లాడవచ్చు, డాక్టర్ గారి సజెషన్ కూడా ఫాలో అవ్వచ్చు. లేదా నేరుగా మమ్మల్ని సంప్రదించాలి, డాక్టర్ గారితో పర్సనల్గా మాట్లాడి సమస్య గురించి పరిష్కరించుకోవాలి అనుకుంటే మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST. ఓకేనా? సో చాలా మంది ఫోన్ చేయగానే ఎక్కడ సార్ అని అడుగుతారు. ఎక్కడ అని అన్ని క్లియర్గా ఇచ్చినా కూడా మళ్ళీ ఎక్కడ అని అడుగుతుంటారు. కాబట్టి ఒకసారి క్లియర్గా చూడండి వీడియో మొత్తం. ఇకపోతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.